బావతరంగాలు ఆడియో స్టోరీస్కి స్వాగతం పలుకుతూ ప్రియమైన స్నేహితులతో మీ పద్మావతి. స్నేహితులు, ఈరోజు మనం వినబోతున్న కథ తెలిసొచ్చింది. కథలోకి వెళ్లే ముందు నేను వినిపించిన కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళదామా? తెలిసొచ్చింది కథ. పూర్వం రామాపురం అనే గ్రామంలో చెన్నయ్య అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతడికి బాగా డబ్బు సంపాదించాలనే ఆశ. అందుకే తన దుకాణంలో వస్తువులన్నీ ఎక్కువ ధరకు అమ్మేవాడు. ఆ ఊళ్ళో అన్ని వస్తువులు దొరికే దుకాణం అదే కాబట్టి తప్పక అందరూ చెన్నయ్య దగ్గరికి వెళ్ళేవారు. అలా రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు చెన్నయ్యకు కాస్త ఆరోగ్యం బాగాలేదు. వెంటనే ఓ వైద్యుడి దగ్గరికి వెళ్ళాడు. ఆ వైద్యుడు పరీక్షలు చేసి, మీ వ్యాధి తగ్గాలంటే నెల రోజుల పాటు నేను ఇచ్చే మూలికలు తినాలి, కానీ దానికి యాభై వేలు ఖర్చు అవుతుంది. సరే అంటే చెప్పండి, తయారు చేస్తాను అన్నాడు. అడవిలో దొరికే మూలికలకు అన్ని డబ్బులా అన్నాడు చెన్నయ్య. అన్నీ అడవిలో దొరకవు, కొన్ని పదార్థాలు కొనుక్కు రావాలి. మీకు కావాలంటే చెప్పండి, లేదంటే లేదు అన్నాడు వైద్యుడు. సమయానికి చెన్నయ్య దగ్గర అంత డబ్బు లేదు. అలాగని ప్రాణాలు వదిలేయలేడు. దాంతో మనమంతా ఒకే చోట ఉండేవాళ్ళం, కాస్త తగ్గించొచ్చు కదా అని అడిగాడు. మీరేమో మీ కొట్టులో ఒక్కో వస్తువు మీద నాలుగైదు రూపాయలు ఎక్కువగా తీసుకోవచ్చు. ఇప్పుడు నేను మాత్రం తగ్గించాలి. ఇదేమైనా న్యాయంగా ఉందా అన్నాడు వైద్యుడు. ఆ మాటలకు ఏం సమాధానం చెప్పాలో చెన్నయ్యకు అర్థం కాలేదు. కాసేపు ఆలోచించి, నాది తప్పేనండి, ఇక నుంచి సరుకులన్నీ సరైన ధరకే అమ్ముతాను. చేతిలో డబ్బు లేకపోయినా ఖచ్చితంగా కొనాల్సి వచ్చినప్పుడు ఎంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వస్తుందో ఇప్పుడే అర్థమైంది అన్నాడు చెన్నయ్య. సంతోషం, మీ వల్ల ఊళ్ళో వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలియాలనే అలా మాట్లాడాను. ఒక రెండు వందలు ఇవ్వండి, రేపు వచ్చి మూలికలు తీసుకువెళ్ళండి. రెండు వారాలు వాడితే మీ జబ్బు నయం అవుతుంది అన్నాడు వైద్యుడు. అలాగేనంటూ వెళ్ళిపోయాడు చెన్నయ్య. అప్పటి నుంచి సరైన ధరకే సరుకులను అమ్మసాగాడు చెన్నయ్య. ఫ్రెండ్స్, ఈ కథలో మనం తెలుసుకోవలసిన నీతి ఏమిటంటే, ఎదుటివారి అవసరాలను గుర్తించి వాటిని మన స్వార్థానికి, మన సంపాదన కోసం వాడుకోకూడదు అని. ఫ్రెండ్స్, నేను వినిపించిన కథ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ను సపోర్ట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథలతో మళ్ళీ కలుద్దాం. ఇక ఉంటానండి, సెలవా మరి.